Preview,
Khammam ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఇంగ్లీష్ అధ్యాపకుడు మహిళా అధ్యాపకురాలకు, బాలికలకు అసభ్యకరమైన సందేశాలు పంపుతున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. మహిళల శరీర అవయవాలను వర్ణిస్తూ సందేశాలు పంపడంపై మహిళా అధ్యాపకురాలు అభ్యంతరం వ్యక్తం చేశారు. రాత్రి పోలీస్ స్టేషన్లో అధ్యాపకురాలు ఫిర్యాదు చేశారు. మోటివేషనల్ క్లాసుల పేర్లతో అశ్లీల సాహిత్యాన్ని ప్రచారం చేస్తున్నారని అధ్యాపకులు, విద్యార్థులు ఆరోపిస్తున్నారు. మొత్తం ప్రభుత్వ కళాశాలలో వెయ్యి యాభై ఎనిమిది విద్యార్థులు ఉన్నారు. వీరికి ఇరవై మూడు మంది మహిళా అధ్యాపకులు, పదిహేడు మంది పురుష అధ్యాపకులు ఉన్నారు. ఈ సందేశాలపై పలుసార్లు ప్రిన్సిపల్ దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లమని, విచారణ జరిపి శాఖాపరమైన చర్య తీసుకుంటామని ప్రిన్సిపల్ అన్నారు. కానీ సహాధ్యాపకుడు తీరుతో విసుగు చెందిన మహిళా అధ్యాపకురాలు పోలీసులను ఆశ్రయించారు. మహిళలు, విద్యార్థినుల పట్ల అనుచితంగా ప్రవర్తించిన అధ్యాపకుడిని సస్పెండ్ చేయాలని మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
మాట్లాడాడు. మరి ఇంతమంది లేడీ లెక్చరర్స్లో ఏమై ఇబ్బంది పడింది, ఆమె ఇబ్బంది పడింది, ఆవిడ ప్రత్యక్ష సాక్షి. ఆ అమ్మాయిని బిందుని క్లాస్ రూమ్లో తిట్టాడు ఆయన వెళ్ళి. సరస్వతి మేడం గారు, సరస్వతి మేడంని కేరళలో పెట్టుకొని తిట్టాడు, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు నువ్వు ఇది అని. ఇన్ని ఇష్యూస్ జరిగి ఇన్ని ఇష్యూస్లో మేము ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే మేము మీ దృష్టి తీసుకొచ్చా. నేను ఆగస్టు తొమ్మిదో తారీఖు రోజున నేను కంప్లైంట్ చేశాను మీకు.
ప్లీజ్ మేడం, ఇక్కడ నేను ఉండలేను.
ఎందుకు సార్?
ఇది ఏంటంటే మేడం, ఇది ఇక్కడ బయట లోపల ఏదైనా ఇన్స్టిట్యూషన్ జరగాలి. ఇది
అవును సార్, మరి నిన్న పదకొండింటికి జరిగితే మీరు నాకు ఎందుకు న్యాయం చేయలేదు సార్? డిఐఓకి ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? సిఐఓని పిలిచి ఎంక్వైరీ చేయాలి కదా సార్.
ఇచ్చాము ఇచ్చాము ఇద్దరికి ఇస్తాము, నోటీస్ ఇస్తాము ఇద్దరికి.
సార్, ఆడపిల్లలు బాత్రూమ్కి పోతుంటే బాత్రూమ్ ముందు నిలబెట్టిన పిల్లల్ని క్లాస్ రూమ్లోకి పిలవడం, లేడీ లెక్చరర్స్ నడుస్తుంటే కామెంట్ చేయడం, బూత్ కవితలు రాసి బూత్ కవితల్ని కంప్లైంట్ చేయడం, బూత్ కవితల్ని మా వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయడం, పిల్లలున్న గ్రూప్లో పోస్ట్
వాయిస్ లోగో పెట్టేసింది.
ఆగు, ఒక్క నిమిషం.
చేయడం, క్లాస్ రూమ్లోకి వెళ్ళి కుక్కలు ఎందుకు మొరుగుతాయో తెలుసా, హార్మోన్ ప్రాబ్లమ్స్ ఎక్కువైతే మొరుగుతాయని చెప్పడం, ఏది చెప్పినా డెప్త్గా పిల్లల్ని మీరు సంసారాలకు పనికిరారు, మీరు నా క్లాస్కి రావడానికే వీల్లేదని చెప్పడం, ఎవరు సాక్ష్యం కాదు ఎవరికి తెలియదు. అందంగా ఉన్న అమ్మాయిల దగ్గరకు వచ్చి మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు సినిమా యాక్టర్లు అవుతారని చెప్పడం, ఏది జరగలేదు ఈ కాలేజీలో. మేము అన్నింటినీ ఎందుకు ఓపిక పడుతున్నాము? ఎన్నిసార్లు ప్రిన్సిపల్ కంప్లైంట్ చేశాము? ఈ మేడం ముందు ఎట్లా తిట్టాడో ఒకసారి చెప్పండి మీరు ఏం జరిగిందో.
అవును మేడం, మైకులు పెడతారు, మైకులు పెట్టండి పోనీ.
నేను కూర్చుంటే.
preview.